జానీ మాస్టర్ జైలుకు వెళ్లడంలో అల్లు అర్జున్ కుట్ర ఉందని, ఆ ఉసురు తగిలే ఇప్పుడు అల్లు అర్జున్ కూడా జైలుకు వెళ్లాడంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు తీన్మార్ మల్లన్న. ప్రముఖ కొరియోగ్రాఫర్ అయిన జానీ మాస్టర్కి జాతీయ అవార్డుని ప్రకటించడం అల్లు అర్జున్ జీర్ణించుకోలేకపోయాడని, ఈ క్రమంలోనే నేషనల్ అవార్డు తనకు ఒకరికి మాత్రమే ఉండాలి అన్న ఆలోచనతో కుట్ర చేశానన్నారు. జానీ మాస్టర్ వద్ద పనిచేసే అసిస్టెంట్ కొరియోగ్రాఫర్తో కేసులు పెట్టించి జైలుకు పంపించారని తీన్మార్ మల్లన్న ఆరోపించారు. జానీ మాస్టర్కి బెయిల్ రాకుండా సుప్రీంకోర్టు దాకా వెళ్లినట్టు గుర్తు చేశారు. ఇక జానీ మాస్టర్కి బెయిల్ వచ్చిన తర్వాత కూడా ఆయన నేషనల్ అవార్డు వెనక్కి తీసుకురావాలని లేఖ రాశారని అని సంచలన ఆరోపణ చేశారు. జానీ మాస్టర్ జైలుకు వెళ్లాడు కాబట్టి నేషనల్ అవార్డు వెనక్కి తీసుకురావాలని డిమాండ్ చేసిన విషయాన్ని గుర్తు చేశారు. ఇప్పుడు అల్లు అర్జున్ కూడా నేషనల్ అవార్డు వెనక్కి ఇస్తాడా అంటూ ప్రశ్నించారు. ఇక ఇదే సమయంలో పుష్ప సినిమా పైన కూడా తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. ఎర్రచందనం దొంగతనం చేస్తే నేషనల్ అవార్డు ప్రకటిస్తారా అంటూ తీన్మార్ మల్లన్న ప్రశ్నించారు. పుష్ప సినిమా దెబ్బకు తాను సినిమాలు చూడడం మానేశానని పేర్కొన్నారు. ఎర్రచందనం దొంగతనం చేయడం ద్వారా సమాజానికి ఏం సందేశం ఇచ్చినట్లు అవుతుందో చెప్పాలని ఇప్పటికీ ప్రశ్నించిన తీన్మార్ మల్లన్న జానీ మాస్టర్ ఉసురు తగలడం వల్లనే అల్లు అర్జున్ రాత్రంతా జైల్లో ఉండాల్సి వచ్చిందని ఆరోపించారు.